హాయ్ వివర్స్, మనం వచ్చేసి గాంధీ మహాత్ముడు వర్క్షీటు రెండు చూస్తున్నాము. నాలుగవ తరగతి తెలుగు సాధన తెలుగు తోటలోనిది, ఏపీ గవర్నమెంట్ది తెలుగు. గేయంలో అనుకరణ పదాలు గుర్తించి రాయండి. ఇలాంటివి మరికొన్ని పదాలను రాయండి. ఈ యొక్క పాఠములో అనుకరణ పదాలు వచ్చేసి కలకల, వలవల, చకచక, గలగల, వడివడి, నకనక, పకపక, డమడమ, కరకర, గడగడ, గజగజ, లకలక, నరనర. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని గేయంలోని పదాలు దాగి ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి. జగత్తు, అధర్మము, భూదేవి, మోక్షము, రాజ్యము. క్రింది భావాలకు తగినటువంటి గేయ పదాలను గుర్తించండి, రాయండి. గాంధీ మహాత్ముడు స్వాతంత్ర ఉద్యమంలో స్వస్తి పాడగా స్వరాజ్యము అనేటువంటి మోక్షము. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల కరముల గట్ దూదికింది మోక్షము కరముల దొరికింది. మన జాతిపిత బోసినవ్వు నవ్వగానే స్వరాజ్యము నెరవేరినట్లు కా కనుల ఎదుటే కనపడి కనిపించింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది స్వరాజ్యము కన్నుల గట్టింది. గేయం ఆధారంగా ఖాళీలను పూరించండి. కన్నుల గట్టింది స్వరాజ్యము కన్నుల గట్టింది. గణగణ మ్రోగింది ప్రణవము గణగణ మ్రోగింది. కరముల దొరికింది మోక్షము కరముల దొరికింది.